గోదావరిఖని గాంధీ చౌరస్తాలో తెలంగాణ లైవ్ సినిమా ఛానల్ ఆధ్వర్యంలో రాపల్లి కుమార్ పటేల్ రచన, దర్శకత్వం, నిర్మాణంలో రక్షణ అనే లఘు చిత్రాన్ని గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ చేతుల మీదుగా షూటింగ్ ప్రారంభోత్సవం చేశారు. ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి విప్లవం, రౌడీయిజం, చదువు ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకుని సమాజంలో రావాల్సిన మార్పు గురించి తీసుకొస్తున్నటువంటి ఈ చిత్రం నలుగురికి ఉపయోగపడాలని, సమాజంలో కొంతైనా మార్పు వస్తుందని ఆశిస్తూ తీసుకున్నటువంటి చిత్రం. ఈ చిత్రంలో హీరోగా రమాకాంత్, దామర రాజేష్, వనపర్తి ప్రభాస్, స్వరూపరాణి, నిక్కత్, నిర్మల, రాజేశ్వరి, చైతన్యరాణి, జక్కుల స్వప్న, సిరిశెట్టి తిరుపతి గౌడ్ తదితర నటీ నటుమణులు నటించారు.
నిజంగానే సింగరేణి ప్రాంతం, అది గోదావరిఖని కావచ్చు, బెల్లంపల్లి కావచ్చు, మంచిర్యాల కావచ్చు, కొత్తగూడెం కావచ్చు, సింగరేణి ప్రాంతాల లోపల ఒక గణనీయమైన మార్పు వచ్చిందనేది సుస్పష్టం. ఒక విధంగా నా వృత్తిపరమైన జీవితం కూడా 95లో సింగరేణి ప్రాంతం నుంచే, కొత్తగూడెం నుంచే స్టార్ట్ అయింది. అప్పుడు గత 95 నుంచి వీరు చెప్పిన విధంగా సింగరేణిలో అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది చూస్తే చాలా గుణాత్మకమైన, చాలా విప్లవాత్మకమైన, సరే విప్లవాత్మకమైన అంటే చాలా ఈ మోడర్న్ దానికి పట్టిన చూసినట్టయితే చాలా గొప్ప మార్పు వచ్చింది. గతంలో కుమార్ గారు చేసినటువంటి ఒక షార్ట్ ఫిలిం చూడడం జరిగింది. మత్తు పదార్థాల మీద ఆయన చేసిన షార్ట్ ఫిలిం చాలా బాగా వచ్చి సమాజానికి ఎంతో కొంత మార్పు తెచ్చే విధంగా చేసినటువంటి కుమార్ను అభినందిస్తూ, ఇప్పుడు ఈ లఘు చిత్రం కూడా, ఈ చిత్రం కూడా పూర్తి స్థాయిలో ఒక జీవన విధానం గత కొన్ని సంవత్సరాలకు మనం ఏ రకంగా మారింది అనేదాన్ని పూర్తి స్థాయిలో అందరికీ అర్థమయ్యే రీతిలో చూపించి, మార్పు ఇంకా మంచిది, మార్పు ఎప్పుడైనా మంచిదే అనే విధంగా చూపించే విధంగా చేస్తాడని చెప్పేసి ఆశిస్తూ, ఇంతకుముందు చేసిన దానికంటే ఇంకా పూర్తి స్థాయిలో జీవన విధానాన్ని ప్రతిబింబించే విధంగా మార్పు ఏ రకంగా వచ్చింది, ఆ మార్పు మంచి వైపు ఎలా మారింది అనే దాన్ని చూపిస్తూ ఈ సమాజంలో ఒక మార్పు కొరకు తను చేస్తున్న ఈ ప్రయత్నాన్ని అభినందిస్తూ మళ్ళీ అతనికి చాలా గొప్ప అవకాశాలు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో సీనియర్ కళాకారుడు దామర్ శంకర్, దయానంద్ గాంధీ, మ్యాజిక్ రాజా, చంద్రపాల్, కొమ్ము కుమార్ యాదవ్, మేకల శ్రీకాంత్, పిఎన్ పటేల్, ఉపేందర్, విజయ్ కుమార్, వంగ శ్రీనివాస్ గౌడ్, నాగభూషణం, డాక్టర్ శంకర్ లింగం, కళావతి, మధు తదితరులు పాల్గొన్నారు.